ఏపీలో జనసేన పార్టీ తిరుపతి ఇన్ఛార్జిగా ఉన్న కిరణ్ రాయల్ లైంగిక వేధింపుల వ్యవహారం ఓవైపు కలకలం రేపుతుండగానే ఇవాళ ఆయన బాధితురాలిని జైపూర్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఇవాళ ఉదయం నుంచి చోటు చేసుకున్న నాటకీయ పరిణామాల్లో ఆమెను పోలీసులు చివరికి అరెస్ట్ చేసి తీసుకెళ్లడం మరింత సంచలనంగా మారింది. అంతకు ముందే తిరుపతిలో ఆమె ప్రెస్ మీట్ పెట్టి కిరణ్ రాయల్పై ఆరోపణలు గుప్పించారు. కిరణ్ రాయల్ మాటలకు మోసపోయానని, తన పిల్లల భవిష్యత్తు కోసం పోరాటం చేస్తున్నానని ఆమె తెలిపారు. రాయల్ నుంచి తనకు, తన పిల్లలకు ప్రాణహాని ఉందన్నారు. తన వెనుక జనసేన పార్టీ ఉందని, పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్, వీర మహిళలు ఉన్నారనేది అతని ధైర్యం అని అన్నారు. అతన్ని నమ్మడం తాను చెప్పిన తప్పు అని అన్నారు. ఆర్థిక లావాదేవీలు లేవని, 2016లోనే తెగిపోయాయని చెబుతున్న కిరణ్ తనకు 2023లో ఎందుకు చెక్కులు ఇచ్చాడని అడిగారు. తనతో పాటు గతంలో ఎంతో మందిని మోసం చేశాడన్నారు. తన చావు తర్వాత అయినా తన పిల్లలకు న్యాయం చేయాలని ఆమె వేడుకున్నారు. తన వెనుక ఏ పార్టీ లేదని, తనకు జరిగిన అన్యాయానికి న్యాయం చేయాలని అర్థిస్తున్నట్లు తెలిపారు. తన డబ్బులు తనకు కావాలని కోరారు. అవసరం తీరిపోతూనే వారిపై అభియోగాలు వేస్తాడని కిరణ్ రాయల్ను విమర్శించారు. తాను కిలాడీ లేడీ అయితే పండగలకు, పుట్టినరోజులకు వారి పిల్లలు ఎందుకు తమ ఇంటికి వచ్చారని నిలదీశారు. తన దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయన్నారు. అన్ని ఆధారాలను విడుదల చేస్తే కిరణ్ ప్రాణాలతో ఉండరన్నారు. అతని స్నేహితులు కానీ అతను కానీ కాణిపాకం వచ్చి ప్రమాణం చేస్తే డబ్బులు వదిలేస్తానన్నారు. ఒంటరి మహిళను అని కొట్టడం, మోసం చేశాడన్నారు. పిల్లల కోసం ఇన్ని రోజులు బయటకు రాలేదన్నారు. ఈ ప్రెస్ మీట్ ముగియగానే ఆమెను జైపూర్ పోలీసులు సడన్గా ఎంట్రీ ఇచ్చి అరెస్ట్ చేశారు. ఓ చెక్ బౌన్స్ కేసులో ఆమెను అరెస్ట్ చేసినట్లు తెలిపారు. సైబర్ క్రైమ్ కేసు అని కూడా చెప్తున్నారు. దీంతో ఈ వ్యవహారం మరో మలుపు తిరిగింది. ఇప్పటికే కిరణ్ రాయల్ని జనసేన పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉండాలని ఆదేశించారు. మరోవైపు ఏపీ సీఎం చంద్రబాబు ఆలోచనలో మార్పు కనిపిస్తోంది. సంక్షేమ పథకాల అమలు పైన ఒత్తిడి పెరుగుతోంది. ఇదే సమయంలో అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి సహకరించడం లేదు. ఇప్పటికే అప్పులు చేస్తున్నారు. ఏపీ, తెలంగాణ, ఢిల్లీలో భారీగా సంక్షేమ పథకాలు అందించిన పార్టీలే ప్రజలు ఓడించారు. దీంతో పబ్లిక్ మూడ్ ఎలా ఉందనే అంశంపై చంద్రబాబు ఫోకస్ చేశారు. దీనికి అనుగుణంగా ఇప్పుడు కీలక నిర్ణయాలు తీసుకునేందుకు సిద్ధమయ్యారు. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 9 నెలలు అవుతోంది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఓట్ ఆన్ అకౌంట్ జులైలో చంద్రబాబు ప్రభుత్వం బడ్జెట్లు ప్రవేశపెట్టింది. ఇప్పుడు వచ్చే ఆర్థిక సంవత్సరం 2025-26 పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు అసెంబ్లీ సమావేశాల నోటిఫికేషన్ జారీ అయింది. ఈ నెల 24 నుంచి సమావేశాలు ప్రారంభం కానున్నాయి. తొలి రోజున గవర్నర్ ప్రసంగంతో సమావేశాలు మొదలవుతాయి. ఈ నెల 28న ప్రభుత్వ అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. జూన్లో ప్రభుత్వం ఏర్పాటు తర్వాత సూపర్ 6 హామీల్లో ఉచిత గ్యాస్ పథకం అమల్లోకి తెచ్చారు. మిగిలిన పథకాలు వచ్చే ఆర్థిక సంవత్సరంలో అమలుకు నిర్ణయించారు. ఇందుకు అనుగుణంగా బడ్జెట్ ప్రతిపాదనలను సిద్ధం చేస్తున్నారు. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, మహిళలకు ఉచిత బస్సుపై కసరత్తు జరుగుతోంది. ప్రతి మహిళకు నెలకు 1500 హామీ అమలు పైన ఇంకా నిర్ణయం తీసుకోలేదు. అయితే పథకాల నిర్వహణ చేయాలంటే ఉన్న ఆర్థిక ఇబ్బందులను చంద్రబాబు పదే పదే ప్రస్తావిస్తున్నారు. ఏపీలో జగన్ పూర్తిగా సంక్షేమ పథకాల కోసమే భారీగా నిధులు ఖర్చు చేశారు. తెలంగాణలో కేసీఆర్, ఢిల్లీలో కేజ్రీవాల్ సైతం ఇదే విధంగా సంక్షేమ పథకాలు కొనసాగించారు.
కానీ ఈ ముగ్గురు ఎన్నికల్లో ఓడిపోయారు. అంతగా పథకాలు అమలు చేసిన జగన్ను ఓడించిన తర్వాత సంక్షేమ పథకాల కోసం ఈ స్థాయిలో ఖర్చు అవసరమా అనే చర్చ రాజకీయంగా మొదలైంది. కానీ ఇదే సమయంలో చంద్రబాబు పథకాల అమలు కష్టమైనా రాజకీయంగా తప్పదనే నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. నాడు హామీల అమలులో పవన్ సైతం బాధ్యత తీసుకున్నారు. ఢిల్లీలో బీజేపీ సైతం భారీగా సంక్షేమ పథకాలకు హామీ ఇచ్చిన అంశాన్ని పార్టీ నేతలు గుర్తు చేస్తున్నారు. సంక్షేమ పథకాలు అమలు చేయకపోతే జగన్కు రాజకీయంగా వెంటాడే అవకాశం ఉందని టీడీపీ నేతలు భావిస్తున్నారు. దీంతో సంక్షేమం దశల వారీగా అమలు చేస్తూ అదే సమయంలో అభివృద్ధికి ప్రాధాన్యత ఇవ్వాలనే చర్చ సాగుతోంది. అయితే ఆర్థికంగా ఉన్న ఇబ్బందులు సమస్యగా మారుతున్నాయి. దీంతో ఈసారి ప్రభుత్వం ప్రవేశపెట్టే బడ్జెట్లో కేటాయింపులు ఏ విధంగా ఉంటాయనేది రాజకీయంగా రాష్ట్రంలోనే ఆసక్తి పెంచుతోంది.